Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము ఆలుగడ్డతో ఫ్రై చేసి చూపిస్తాం ఫ్రెండ్స్. పప్పు లేకైనా చారు లేకైనా చేసుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అవుతుంది. ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. కొద్దిగా ఫ్రై కదా, ఆలు మొత్తము ఆయిల్లోనే ఉడకాలి. కొద్దిగా లైట్గా ఎక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోండి మీరు. ఆయిల్ కొద్దిగా కాగాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇది కొద్దిగా ఇలా ఫ్రై అవనిద్దాము. ఇలా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వెల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకున్నా నేను. ఇవి కూడా కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నా. ఆనియన్స్ బాగా ఎర్రగా మగ్గేదాకా మగ్గించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా ఎర్రగా ఎగిపోయాయి కదా. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకున్నాము, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకున్నాను. మన రుచికి సరిపడా సాల్ట్, లైట్గా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ప్లేట్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బాగా ఎర్రగా మగ్గుతుంది కదా. ఇప్పుడు ప్లేట్ వేయకుండా ఇలానే ఫ్రై చేయండి కొద్దిసేపు. ఇలా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనకి కారం తగ్గట్టుగా మిర్చి పౌడర్ వేసుకుంటున్నా. పిల్లలు ఉన్న వాళ్ళు కొద్దిగా లైట్గా వేసుకోవచ్చు, కొంచెం స్పైస్ ఎక్కువ తిన్నోళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. కొద్దిగా మిర్చి పౌడర్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఒక స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసుకుందాము. ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోయింది. అంతే, వేడివేడి రైస్లోకి సాంబార్లోకి పక్కన సైడ్ డిష్ వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.